వాన వాన వెల్లువాయే, కొండ కోన తుల్లిపోయే, ఎంత పెద్ద వర్షము వచ్చినా మన సిల్వర్ స్టారులో ఏసీ వేసుకొని మంచిగా తిరుగుదామనుకున్నా. బట్ అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. లేసదన్నా లేచిరా అనే టీలు టిఫిన్లు అయినా? వర్షం పడుతుందా మన దగ్గర? మన దగ్గర వర్షం ఉదయం నుంచి మొత్తం ఏమంటారు దాన్ని, ముసురు ముసురు అంటారు, బాగానే పడుతుంది. ఒక 30% వరకు బాగానే పడుతుంది. బట్ పోతే ఈరోజు పిల్లల్ని స్కూల్లో దింపొచ్చేది ఉంటే మన సిల్వర్ స్టార్ పరిస్థితి ఇట్లా అయిపోయింది. మొత్తం అద్దం బ్రేక్ అయ్యి మొత్తం యాక్సిడెంట్ అయింది. మన స్కూటీ మీద పోయి ఇద్దరు పిల్లల్ని దింపేసి వచ్చినా మొత్తం తడుచుకుంటూ తడిసి బుద్ధి అయిపోయినా. మిడిల్ క్లాస్ వాళ్ళకి కార్లు ఉండాలన్నా కంపల్సరీ మనం 20,000 కానీ చెప్పాలి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పిద్దాం. అందరి బాధ నాకు తెలుసు, నేను కూడా పడుతున్నా. కార్ అందరికి ఇప్పించేద్దాం. బట్ వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల డిస్టిక్ బెల్లంపల్లి నుండి HUNDAI SANTRO XO model 2006 petrol plus LPG company approval. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, XO variant, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ సిస్టమ్ ఉంది. AC chilled ఉంది. Total company paint, non accident, 86,000 kilometers మాత్రమే తిరిగింది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే 2006 2026 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా 2 years RC validity ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కారు బ్యాక్ ఊపర్ గీపర్ మొత్తం ఏకదమ్ ఉందన్న. దీని ప్రైస్ 1,40,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, బిలో 1 lakh పెడతాం, 98,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 98,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరం పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటున్నాడు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది మనది 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అది Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ చెప్తా. వర్షం వస్తుందా? కొంచెం కామెంట్లో పెట్టండి ఎక్కడెక్కడ వస్తుంది. నమస్తే నమస్తే, వస్తుందండి ఇప్పుడు వర్షం, ఆవిడ వస్తుందంట. కామెంట్లో పెట్టండి మీ మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ టౌన్ నేము, ఎక్కడెక్కడ వర్షం వస్తుందో పెట్టండి కామెంట్లో. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్.
HUNDAI SANTRO XING XO model 2006 petrol plus LPG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల డిస్టిక్ బెల్లంపల్లి నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉందన్న. Total company paint, non accident, back wiper కూడా ఉంది చూడొచ్చు. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. AC chilled ఉంది. Total company paint, non accident. లోపల లెదర్ సీటింగ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉందన్న చూడొచ్చు. ఓకేనా? బట్ పోతే 2006, 2026 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల ఊపర్ సిస్టమ్ కూడా ఉందన్న. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. టాప్ మోడల్ అంటున్నారు. 2006, 2026 వరకు ఉంది. 86,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. HUNDAI SANTRO XO అన్న top variant, all power windows, power steering, central locking with key remote, AC chilled ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. 2006, 2026 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ 1,40,000 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, బిలో 1 ల్యాక్ పెడతాం, 98,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 98,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, video all functions available ఉన్నాయి. 86,000 తిరిగింది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. ఏం మాత్రం లేట్ చేయకుండా మన ఛానల్లో పెట్టిన 1 ఆర్ 2 డేస్లో క్లోజ్ అయిపోతుంటాయి కాబట్టి ఫాలో అవ్వండి, ఎమ్మడే తీసేసుకోండి. కార్ అయితే ఇది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా? మిడిల్ క్లాస్లో అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమంటే పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకేం చదువుతున్నా? ఓకేనా? వర్షం అయితే వస్తుంది, కొంచెం జాగ్రత్త, అలర్ట్ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day.